BR nine TV Telugu news ఛానల్కి స్వాగతం. మొత్తం రెండు వేల పదకొండు మంది ఓటర్లు ఉన్న బ్యాంకుకు పన్నెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మొత్తం ఐదు స్థానాలకు ఎన్నికలు జరగగా వాటిలో తొమ్మిది వందల ఎనభై ఒక ఓట్లు పోలు అయ్యాయి. కౌంటింగ్ సమయంలో అధికారులు చెల్లుబాటు కాని ఐదు ఓట్లు తొలగించారు. ఎన్నికల అధికారి పి దుర్గాప్రసాద్ తెలిపారు. ఎన్నికల ఎన్నికలైన పాలకవర్గ సభ్యులతో సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు సమావేశం బ్యాంకులో ఉంటుందని, ఆ సమావేశంలో అధ్యక్షులు, ఉపాధ్యక్షులను ఎన్నుకుంటారని ఆయన తెలిపారు. జనసేన అభ్యర్థులు బలపరిచిన ముగ్గురు ఎన్నికల్లో విజయం సాధించడంతో జన సైనికులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి, పిఠాపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రిరెడ్డి శ్రీనివాస్ ఉన్నారు.
The Pithapuram Urban Credit Cooperative Society Limited Pithapuram యొక్క ఎన్నికలు సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిని జరపబడినాయి. పొద్దున్న ఎనిమిది గంటలకు మొదలుపెట్టి మూడు గంటల వరకు పోలింగ్ జరిగింది. ఆఫ్టర్ that counting జరపబడింది. అందులో ప- ఐదు నియోజకవర్గాలకు గాను పన్నెండు మంది సభ్యులు పోటీ చేసి ఉన్నారు. ఒకటో నియోజకవర్గం నుంచి ముగ్గురు, రెండో నియోజకవర్గం నుంచి ఇద్దరు, మూడో నియోజకవర్గం నుంచి ఇద్దరు, నాలుగో నియోజకవర్గం నుంచి ఇద్దరు, ఐదో నియోజకవర్గం నుంచి ముగ్గురు పోటీ చేసి ఉన్నారు. ఇందులోంచి ఐదుగురు ఐదుగురిని ఎన్నుకోవాల్సి ఉంది కనుక ఒకటో నియోజకవర్గంలో అధికంగా ఓట్లు సాధించినటువంటి బాలిపల్లి రామచంద్ర కుమార్ గారు ఒకటో నియోజకవర్గం నుంచి నెగ్గినట్లుగాను, రెండో నియోజకవర్గం నుంచి చెల్లుబోయిన ప్రమీల గారు నెగ్గినట్లుగాను, మూడో నియోజకవర్గం నుంచి అద్దంకి వెంకటరమణ గారు నెగ్గినట్లుగాను, నాలుగో నాలుగో నియోజకవర్గం నుంచి అరిగల ప్రసాదరావు గారు నెగ్గినట్లుగాను, ఐదవ నియోజకవర్గం నుంచి మేళం రామకృష్ణ గారు నెగ్గినట్లుగాను ప్రకటించడం అయింది. వీరు ఐదు ఐదు సంవత్సరాల కాలానికి పాలకవర్గంగా కొనసాగుతారు. వీరి నుండి రేపు అనగా ఏడో తారీఖు ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక జరుగుతుంది. ఈ ఐదుగురు సభ్యుల నుంచి ఆ- ఆ రెండు పదవులకి ఎన్నుకుంటారు.